Hi friends, welcome back to my channel. నేను మీ మోనికానండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజైతే మరికొత్త బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? పిల్లలు స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కదండి, ఇక పేరెంట్స్కి పని ఏంటా అనుకుంటున్నారా? కవర్స్ అండి, బుక్స్ కవర్స్ వేయాలి కదా, అదే పని చెప్తున్నాను. ఆ బుక్స్కి అన్నిటికి కవర్స్ వేసేయాలి ఇప్పుడు. అబ్బో ఏంటి కవర్స్ రావా ఏంటి, దీనికి కూడా బ్లాగ్ తీసి పెట్టాలా అని అనుకుంటున్నారే మీరు. అదేం కాదండి, నాకు ఈ కవర్స్ వేసేటప్పుడు బుక్స్కి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చినాయి అనమాట. నా చిన్ననాటి అవి మీతో షేర్ చేసుకుందామని చెప్పి వ్లాగ్ తీసాను అనమాట. అదేంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు పిల్లలకి కవర్స్ లేనిదే స్కూల్కి not allowed. మా చిన్నప్పుడైతే మేము మా బుక్స్కి న్యూస్ పేపర్స్ వేసుకునేవాళ్ళం, లేకపోతే నార్మల్గా అలాగే తీసుకెళ్ళిపోయేవాళ్ళం అన్నమాట. ఇప్పుడు న్యూస్ పేపర్స్ కాదు కదా, పిల్లలు నాకు అలాంటివి వద్దు, నాకు ఇలాంటివి వద్దు, నాకు నచ్చినవి తీసుకో మమ్మీ అని చెప్పి అడుగుతున్నారు. అదే మా చిన్నప్పుడైతే మేము న్యూస్ పేపర్తో అడ్జస్ట్ అయిపోయేవాళ్ళం బుక్స్ కవర్, లేకపోతే ఒక్కొక్కసారి అలాగే వెళ్ళిపోయాం. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మా చిన్నప్పుడు ఇప్పుడు ఫస్ట్ క్లాస్ అయిపోయింది అనుకో, సెకండ్ క్లాస్కి ఫస్ట్ క్లాస్ బుక్స్ తీసుకొని చదువుకున్నారు. ఇప్పుడు అలా కాదండి, ఏ ఇయర్ బుక్స్ ఆ ఇయర్ తీసుకోవాల్సిందే. మా చిన్నప్పుడైతే అలా ఉండేది. ఇప్పుడైతే ఫీజులు ఎక్కువే, బుక్స్ అన్నీ ఎక్కువే ఫ్రెండ్స్. మా చిన్నప్పుడైతే ఫీజులు తక్కువ, అన్నీ తక్కువ. ఎవరిని హర్ట్ చేసి మాట్లాడట్లేదు నేను, ఎందుకంటే చెప్తున్నాను అప్పుడు డిఫరెన్స్ ఇప్పుడు డిఫరెన్స్కి మా చిన్నప్పుడు అలా అని చెప్పి చెప్తున్నాను అంతే అండి. అదిగో బుక్స్ కవర్స్ వేసాను, చూపిస్తున్నాను చూడండి, మీకు నీట్గా వేసానని చెప్తున్నాను. నేను వేస్తుంటే నీకు నీట్గా రావట్లేదని చెప్తున్నారు మా హస్బెండ్ ఏమో. మా హస్బెండ్ కూడా వేసారులేండి. అదిగో మళ్ళీ దాని మీద స్టిక్కర్స్ అంట, బుక్స్ కవర్స్ మీద స్టిక్కర్స్ అంటించాలి, వాళ్ళకి ఇష్టమైనవి. మళ్ళీ మా బాబు ఏమో బైక్స్, మళ్ళీ బెంటెన్ అలాంటివి తెచ్చుకున్నాడు. మా పాప ఏమో బార్బీ బొమ్మలు ఇవి ఉంటాయి కదా, అవి తెచ్చుకుందనమాట బుక్స్కి. మా పాపవి మా బాబువి కలిపి ఒక 70 బుక్స్ దాకా వేసామండి కవర్స్. 3 డేస్ పట్టినాయి ఫ్రెండ్స్. ఇంకా నైట్ కూర్చొని ఇంకా 12 వరకు మా హస్బెండ్ నేను వేసాము. నాకు రావట్లేదని చెప్పి నీకు నీట్గా రావట్లేదని చెప్తున్నారు మా హస్బెండ్. నేను వేస్తాలేండి ఏదో నాకు వచ్చినట్టు, నాకు రాలేదని చెప్తున్నారు మా హస్బెండ్ ఏమో. ఇంకా మీరు మీ చిన్నప్పుడు ఇలా కవర్స్ వేసుకునే వాళ్ళ బుక్స్కి కలర్ కలర్, లేకపోతే న్యూస్ పేపర్స్ వేసుకునే వాళ్ళ నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు friends. Please like and comment చేయొచ్చు కదా. అదిగో ఆ కవర్లు తెచ్చానని చెప్పి నేను చూపిస్తున్నాను. అలాంటివి ఒక 4 కవర్స్ 4 5 తెచ్చాం. తెస్తే 70 బుక్స్కి వేసామన్నమాట. 70 బుక్స్కి ఇంకొంచెం మిగిలిందిలేండి కవర్. ఇంకా అదే చెప్తున్నాను నేను మీకు, మా చిన్నప్పుడు ఇలా ఉండేది, ఇప్పటికి అప్పటికి ఎంత డిఫరెన్సో కదా అని చెప్పి నేను చెప్తున్నాను అనమాట.
ఇప్పుడు ఫీజులు ఎక్కువేనండి, బుక్స్కి అన్నిటికీ ఎక్కువైపోయినాయి అన్నమాట. ప్రతి ఒక్కదానికి మనీ. మన చిన్నప్పుడైతే ఫీజులు తక్కువ ఉండేవి అనమాట. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తున్నాను, అదిగో అదే మా పాప తెచ్చుకున్న స్టిక్కర్స్. తనకేమో అలాంటివి కావాలంట. మా బాబుకేమో ఇందా చూపించాను కదా బైక్ ఇవి అవంట. వాళ్ళకి ఇష్టమైనవి. మళ్ళీ అవి ఒక్కటేనా, వాటర్ బాటిల్ అంటున్నారు, వాళ్ళకి ఇష్టమైన బ్యాగ్స్, అదన్నీ చెప్తున్నారులేండి. ఏం చేసినా కానీ వాళ్ళ ఫ్యూచర్ కోసమే కదా ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్యూచర్ కోసం తప్పదు ఇవన్నీ చేయాలన్నమాట. కాకపోతే ఎందుకు అంటే ఈ బుక్స్ కవర్స్ వేసేటప్పుడు ఎందుకో నా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చేసేసి వ్లాగ్ తీసాను అంతే. మీరు తప్పుగా అనుకోవద్దు, ఏంటి బుక్స్ కవర్ వేస్తా వ్లాగ్ తీసేసింది మౌనిక అని అనుకోవద్దు ఫ్రెండ్స్. అదిగోండి మా హస్బెండ్ కూడా వేస్తున్నారనమాట. మా హస్బెండ్ అంటే నీట్గా వేస్తున్నారంట, నేనేమో నీట్గా వేయట్లేదని చెప్పి చెప్తున్నారు నాకు. ఇంకా బుక్స్ అన్నిటికీ వేసేసి బ్యాగ్లో పెట్టేసేసి, తన బ్యాగ్లో మా బాబు బ్యాగ్లో పెట్టేసేసి ఇచ్చానమాట. తర్వాత నెక్స్ట్ డే పాపవి కూడా వేసాను. ఓన్లీ ఇప్పుడు బాబువే చూపించాను మీకు. ఆ నెక్స్ట్ డే పాపవి కూడా వేసాను. ఎన్ని బుక్స్ చూడండి ఫ్రెండ్స్. ఈ బుక్స్ అన్నిటికీ కవర్స్ వేసేసాను నేను. ఈ బుక్స్ అన్నీ బ్యాగ్లో పెట్టాను కదా, ఎంత బరువు ఉందో ఫ్రెండ్స్ బ్యాగ్ అయితే. మా బాబు ఎలా మోస్తాడో బ్యాగ్ అని చెప్పి నేనైతే అనుకున్నాను. ఇంకా చూశారు కదా, అన్ని బుక్స్కి వేసేసాను అనమాట. కవర్స్ వేసేసి స్టిక్కర్లు కూడా అంటించేసేసి నేమ్స్ రాసేసాను. నేమ్స్ రాసేసిన తర్వాత ఇంకా బాబుకి స్కూల్కి పంపించేసేసాను. అన్నట్టు మర్చిపోయాను, మీ పిల్లలకు కూడా బుక్స్ కవర్స్ వేసేసారా ఫ్రెండ్స్? మీ పిల్లల స్కూల్ కూడా స్టార్ట్ అయిపోయినాయా? నాకు కామెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends, thank you for watching.